మోకాలు దండ వేయాలి, సరేనా? ఏసయ్యా, కళ్ళు మూసుకొని నేను చెప్పింది ప్రార్థన చేద్దాం, సరేనా?
ఏసయ్యా, నీకు వందనాలు.
ఏసయ్యా నీకు వందనాలు.
మాకు మంచి ఆరోగ్యం ఇయ్యండి.
మాకు మంచి ఆరోగ్యం ఇయ్యండి.
ఆమేన్.
ఆమేన్. Praise Lord.
Praise Lord.
ఏసయ్యా నీకు వందనాలు.
ఏసయ్యా నీకు వందనాలు.
మాకు సహాయం చేయండి.
మాకు సహాయం చేయండి.
ఇప్పుడు పాటల్లోను వాక్యంలోను మాకు తోడుగా ఉండండి.
ఇప్పుడు పాటలు వాక్యంలోను మాకు తోడుగా ఉండండి.
ఆమేన్.
ఆమేన్.
సరే, ఒక చిన్న పాట పాడుకుందామా? సరే.
వద్దు. పాట పాడొద్దు.
పాట పాడుకోకపోతే ఎట్లా?
పాను.
యాడికి?
ప్రార్థనకి.
ప్రార్థన పోదాం. ముందు పాట పాడుకొని వాక్యం చదువుకొని అప్పుడు ప్రార్థన పోవాలి, సరేనా? సరే. నా ప్రాణ ప్రియుడా, మహనీయుడా, నా యేసయ్యా నీతో ఉంటానయా. నా ప్రాణ ప్రియుడా, మహనీయుడా, నా యేసయ్యా నీతో ఉంటానయా. నీవే కావాలేసయ్యా, నీతో ఉంటానయ్యా, నీతోనే ఉంటానేసయ్యా, నిన్ను విడువాలేనయ్యా. నీవే కావాలేసయ్యా, నీతో ఉంటానయ్యా, నీతోనే ఉంటానేసయ్యా, నిన్ను విడువాలేనయ్యా. నా ప్రాణ ప్రియుడా, మహనీయుడా, నా యేసయ్యా నీతో ఉంటానయ్యా. నా ప్రాణ ప్రియుడా, మహనీయుడా, నా యేసయ్యా నీతో ఉంటానయ్యా. ఆశలే ఆవిరైపోయినా, నా బ్రతుకే భారమైపోయినా, ఆశలే ఆవిరైపోయినా, నా బ్రతుకే భారమైపోయినా, శ్రమలు శోధించిన, నాతో నీవున్న ధైర్యమే కలిగిన, శ్రమలు శోధించిన, నాతో నీవున్న ధైర్యమే కలిగిన, ప్రాణం పోయేంత వరకు నీతోనేనయ్యా, తుది శ్వాస వరకు నీతో ఉంటానయ్యా, ప్రాణం పోయేంత వరకు నీతోనేనయ్యా, తుది శ్వాస వరకు నీతో ఉంటానయ్యా. నీవే కావాలేసయ్యా, నీతో ఉంటానయ్యా, నీతోనే ఉంటానేసయ్యా, నిన్ను విడువలేనయ్యా. నీవే కావాలేసయ్యా, నీతో ఉంటానయ్యా, నీతోనే ఉంటానేసయ్యా, నిన్ను విడువలేనయ్యా. నా ప్రాణ ప్రియుడా, మహనీయుడా, నా యేసయ్యా, నీతో ఉంటానయ్యా. హల్లెలూయా, హల్లెలూయా.
హల్లెలూయా.
వాక్యం చదువుకుందామా? Okay mummy.
Okay mummy.
యేసయ్యా, నువ్వంటే నాకు ఇష్టం.
యేసయ్యా, నాకు ఇష్టం.
ఓకే, సరేనా? సామెతల గ్రంథం చదువుకుందాము. నేను చెప్పింది చదువు, చెప్పు నాన్న, సరేనా? దావీదు కుమారుడు ఇశ్రాయేలు రాజైన సొలొమోను
దావీదు కుమారుడు దావీదు రాజైన సొలొమోను సామెతలు.
సామెతలు. చేతులు కట్టుకో. అట్లా ఇను నా మాట, నేను చెప్పింది చెప్పు. జ్ఞానమును
జ్ఞానము
ఉపదేశమును అభ్యసించుటకును.
ఉపదేశము అభ్యసించుటకును.
చేతులు కట్టుకొని మంచిగా నుంచో, నుంచో, నుంచో. చేతులు కట్టుకో. నేను చెప్పిందే చెప్పు, సరేనా?
వివేక సల్లాపములను గ్రహించుటకును, నీతి న్యాయ యథార్థతల ననుసరించుటయందును బుద్ధి కుశలత ఇచ్చుట ఇచ్చు ఉపదేశము నొందుటకును, నాకెళ్ళి చూడు, నొందుటకును. సరేలే. చెప్పు. నొందుటకును, నొందుటకును జ్ఞానము లేని వారికి బుద్ధి కలిగించుటకును, యవ్వనులకు తెలివియు వివేకముయు నుంచో పుట్టించుటకును తగిన సామెతలు. జ్ఞానము గలవాడు విని విని పాండిత్యము వృద్ధి చేసుకొనును. వివేకము గలవాడు ఆలకించి నీతి సూత్రములను సంపాదించుకొనును. ఆమేన్. దీని అర్థం చెప్పానమ్మా. దావీదు కుమారుడు ఇశ్రాయేలు రాజైన సొలొమోను సామెతలు. అంటే ఒక దావీదు అనగనగా ఒక దావీదు ఉన్నాడంట, సరేనా? ఆ దావీదు కుమారుడు అంటే నువ్వు మీ నాన్న కుమారుడు అట్ట, అట్లాగే వాళ్ళ కొడుకు, సరేనా? ఆ కొడుకు రాసిండంట, ఓకేనా? జ్ఞానము ఉపదేశమును అభ్యసించుట విల్లసింప గ్రహించుటకును. అంటే మనం మంచిగా జీవించాలంటే, ఈ లోకంలో మంచిగా జీవించాలన్నా నువ్వు తల్లిదండ్రుల మాటలు వింటవా వినవా? మంచిగా తల్లిదండ్రుల మాటలు వినడానికి, దేవునికి మంచి పేరు తీసుకురావడానికి, ఈ లోకంలో మంచిగా జీవించడానికి ఒక ఉపదేశం, ఒక సామెతలు అనేది ఈ యొక్క బుక్ అనేది నీకు మంచిగా అర్థమవుతుంది, సరేనా? ఇది చదవాలి, ఈ బైబిల్ చదవాలి, బైబిల్లో ఉన్నవన్నీ నేర్చుకోవాలి, మంచిగా దోల చేయకుండా మంచిగా ఉండాలి, సరేనా? దేవునికి ఇష్టంగా మనం ఉండాలి, సరేనా? నీతిగా, న్యాయంగా, యథార్థంగా, మంచి బుద్ధి. ఇప్పుడు నిన్ను చూసిన ఏమంటే అమ్మ జాయ్ గుడ్ బాయ్ అని అనాలి, సరేనా? ఓకేనా? అట్లా నువ్వు చూసినమ్మనే గుడ్ బాయ్ అని అనిపించుకునేటట్లుగా నువ్వు ఈ లోకంలో జీవించాలి. స్కూల్లోకి వెళ్ళినా, ఇంట్లో ఉన్నా, బయటికి వెళ్ళినా దోలు చేయకూడదు, సరేనా?
మంచిగా గుడ్ బాయ్ లాగా ఉండాలంట. ఇదంతా ఈ బుక్ మనం ప్రతిరోజు చదువుకుంటా ఉంటే ఏసయ్య మనతో మాట్లాడతాడు. ఏసయ్య మనతో మాట్లాడతాడు. ఏసయ్య నీకు అన్నీ ఇస్తాడు, సరేనా? నీకేం కావాలంటే అది ఇస్తాడు, సరేనా? అన్నీ ఇస్తాడు.
కారా ఇస్తా.
నువ్వు నన్ను డాడీని అడగొద్దు, ఏసయ్యకి చెప్పు. ఏసయ్యా నాకు కారు కావాలి, ఏసయ్యా నాకు బైబిల్ కావాలి, ఏసయ్యా నాకు పెన్ను కావాలి అని దేవుణ్ణి అడిగిన అనుకో, ఏసయ్య నీకు ఇస్తాడు. నువ్వు గుడ్ బాయ్వా బ్యాడ్ బాయ్వా?
Good boy.
ఏసయ్య అంటే నీకు ఇష్టమేనా? ఇష్టం కాబట్టి దేవుణ్ణి అడగాలి, సరేనా? నన్ను నాన్ని అడగకూడదు, ఏసయ్యని మాత్రమే అడగాలి. నువ్వు గుడ్ బాయ్గా ఉండాలన్నా ఏసయ్యని అడగాలి, సరేనా జయమ్మ?
సరే.
ప్రార్థన చేసుకుందామా? లాస్ట్ ప్రార్థన చేసుకొని ముగించుకుందాం. ప్రార్థన. కళ్ళు మూసుకో, కళ్ళు తెరవకూడదు. మళ్ళీ మధ్యలో కళ్ళు తెరిస్తే ఏసయ్య కొడతాడు, సరేనా? ఏసయ్యా నీకు వందనాలు, మమ్మల్ని దీవించండి, డాడీని మమ్మీని నన్ను భూమి మీద నివసిస్తున్న ప్రతి ఒక్కరిని
ప్రతి ఒక్కరిని దీవించండి.
దీవించండి. నేను గుడ్ బాయ్గా ఉండడానికి సహాయం చెయ్యండి. నాకు మాటలు నేర్పించండి. క్రమశిక్షణగా ఉండడానికి సహాయం
సత్యతర సాయం చేయండి.
చేయండి. నేను రోజు ప్రార్థన చేసుకోవడానికి సహాయం చేయండి.
నేను రోజు ప్రార్థన చేసుకోవడానికి సాయం చేయండి.
అందరినీ దీవించండి.
అందరినీ దీవించండి.
ఆమేన్.
ఆమేన్.
Praise Lord.
Praise Lord.
Praise Lord.
Praise Lord.
All of you, అందరికీ వందనాలు.
అన్నాలి.
వందనాలు.
అన్నాలి.
నా వీడియోలు చూసి నేను ఎలా ప్రార్థన చేసుకుంటున్నానో, మంచిగా నేను ఎలా ప్రార్థన చేసుకుంటున్నానో అలాగే నుంచో, అలాగే మంచి చెప్పు, అలాగే అందరూ ప్రార్థన చేసుకోండి.
వీడియోలు చూసి నేను అలాగే అందరూ పోతున్నా తీసుకోండి.
ఏసయ్య మనకు సహాయం చేస్తాడు.
ఇది మాకు సాయం చేస్తాడు.
అందరికీ వందనాలు.
అందరికీ వందనాలు.
బాయ్.
బాయ్.